Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కడపలో ట్రెజరీ డిపార్ట్మెంట్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా సుదీర్ఘకాలం పనిచేసిన రవికుమార్ గారి పదవీ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన హాజరు కావడం జరిగింది.
లైన్ ముందు పోవాలి, స్పీడ్. నెక్స్ట్ అయిపోయింది అయిపోయింది. నెక్స్ట్ స్పీడ్ పెంచాలా, స్పీడ్ పెంచాలా?
అయితే ఈ సందర్భంలో సహజంగానే ఉద్యోగస్తులు ఏ కారణంతో దగ్గరికి హాజరైనా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, వాటి గురించి పరిష్కారాలు, ప్రభుత్వం యొక్క ఆలోచన, దీని గురించి ఒక చర్చ జరుగుతుంది.
దయచేసి లైన్ పాటించండి. ఇటు పక్క రావాలి సార్, ఇటు పక్కకి రండి.
కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉద్యోగులకి రావాల్సిన పేరుకుపోయిన పేరుకుపోయిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ఏ రకంగా చెల్లింపు చేసుకునే అవకాశం ఉన్నది.
లక్కీ రెడ్డిపల్లి సబ్ ట్రెజరీ ఎస్టివేట్ సిబ్బంది రవీణ గారు రవీణను ఘనంగా సత్కరిస్తున్నారు. నెక్స్ట్ చింతూరు.
అదే రకంగా పన్నెండో వేతన సవరణ సంఘాన్ని నియమించడం, ఇప్పటికే పెండింగ్లో ఉన్న మూడు డిఏలకి రేపు ఒకటో తారీఖు మళ్ళీ నాలుగో డిఏ ఇంకా మళ్ళీ యాడ్ అవుతుంది కాబట్టి ఈ డిఏలు రిలీజ్ చేయటం, సరెండర్ లీవ్లు రిలీజ్ చేయటం అనే దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా ఉద్యోగస్తులు, ఎందుకంటే ఇవన్నీ ఉద్యోగులు, పెన్షన్లు, వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క జీవన స్థితిగతుల మీద ప్రభావం చూపించే అంశం ఆర్థికపరమైన ప్రయోజనం అనేది. ఇది ఒక పక్క. దీనివల్ల ఉద్యోగులు, పెన్షన్ల నుంచి చాలా తీవ్రమైన ఒత్తిడి సంఘాలు, నాయకులుగా మేము ఎదుర్కొంటా ఉన్నాం. అయితే మరో పక్క చూస్తే ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బులు లేవు. ఇప్పుడు ప్రతి నెల జీతభత్యాలకి, పెన్షన్లకే ఆ బారోయింగ్ మీద తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఒక పక్క చూస్తూ, మరి మా వేల కోట్ల రూపాయలు పేరుకుపోయిన బాకీని అర్జెంటుగా చెల్లించండి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయలేనటువంటి ఇబ్బందికర పరిస్థితిలో మేము నాయకులుగా ఇరుక్కుని ఉన్నాం. అందువల్లనే మధ్య మార్గంగా ఈ రాష్ట్రంలో ఇంకా ఎవరూ చేయనటువంటి ఒక ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన మొన్న ఐదో తారీఖు నాడు విజయవాడలో జరిగిన మా రాష్ట్ర స్థాయి కౌన్సిల్ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఒక ప్రతిపాదన ప్రభుత్వం ముందు ఉంచాం. అసలు ముందు ప్రతి ఒక్క ఉద్యోగికి పెన్షన్కి రావాల్సింది ఎంత ఉందో ఎవరిష్టం వచ్చిన అంకెలు వాళ్ళు చెప్పకుండా నిబ నిబంధనల ప్రకారం లెక్క తేల్చి వారి సర్వీస్ రికార్డులో ఎంటర్ చేసి సర్టిఫికేట్ ఒకటి జారీ చేయండి. ఆ మేరకు ఆ ఉద్యోగులు, పెన్షన్లు కోరుకునే దగ్గర ప్రభుత్వ భూమి ఆ మార్కెట్ ధరకి వాళ్ళకి ఎంత మొత్తం బాకీ ఉందో ప్రభుత్వం అంత అంత వాల్యూ ఆఫ్ ల్యాండ్ని వాళ్ళకి హౌసింగ్ పర్పస్ కోసం అలాట్ చేయండి.
ఉద్యోగుల హౌసింగ్ కాలనీస్ ఏర్పడితే నగరం కూడా విస్తరిస్తుంది. మీకు ఉదాహరణకి మీరు హైదరాబాద్లో చూసినట్టయితే మరి వనస్థలిపురంలో అప్పుల్లో ల్యాండ్ ఉద్యోగులకి ల్యాండ్ ఇచ్చే వరకు చాదర్ఘాట్ బ్రిడ్జ్ దాటి ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. అలాంటిది వనస్థలిపురంలో ఉద్యోగులకి ల్యాండ్ ఇవ్వగానే అక్కడ కాలనీ బిల్డప్ అయ్యి ఇది అది ఇప్పుడు ఆల్మోస్ట్ హయత్ నగర్ అవతల వరకు కూడా సిటీ ఎక్స్పాండ్ అయినటువంటి పరిస్థితి. అలాగే ప్రతి నా ఊళ్ళో కూడా మీరు ఉద్యోగులకి ఆ ల్యాండ్ ఇచ్చినట్టయితే వారి సొమ్ముతోనే వాళ్ళకి గవర్నమెంట్ ల్యాండ్. ఖాళీ ప్రభుత్వం లేఅవుటింగ్ చేయటము మున్సిపల్ నిబంధనల ప్రకారం, అదే రకంగా లోన్స్ బ్యాంక్స్ ఇస్తారు. ప్రభుత్వం ఏమి ఉద్యోగులకి హౌసింగ్ కోసం లోన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, బ్యాంకులు వెంబడబడి ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ కంపోనెంట్లో కొంత ప్రభుత్వం సబ్సిడైజ్ చేసినట్టయితే అటు ఉద్యోగులకి రిలీఫ్గా ఉంటుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, రూపాయి ఖర్చు లేకుండా ఉన్న ప్రభుత్వ భూమితో మాకు రావాల్సినటువంటి బాకీలు తీరుతాయి. ప్లస్ ప్రతి ఊళ్ళో హౌసింగ్ కాలనీలు ఏర్పడడం ద్వారా నగరాలు విస్తరిస్తాయి. అక్కడ దానికి అనుబంధంగా ఒక ఉద్యోగులు ఒక వెయ్యి మంది ఉద్యోగులతో కాలనీ ఏర్పడిందంటే దానికి అనుబంధంగా అనేక రకాల ఎస్టాబ్లిష్మెంట్లు వచ్చి అక్కడ అభివృద్ధి కనిపిస్తుంది. సో కాబట్టి this is ఒక రకంగా ప్రభుత్వానికి రాజకీయంగా కూడా ఒక ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి ఊళ్ళో ఏం చేశారంటే ప్రతి ఊళ్ళో ఆ ఊరు బయట ఒక ఎన్జిఓ ఒక ఎంప్లాయీస్ కాలనీ కన్స్ట్రక్ట్ అవడం ద్వారా అక్కడ వరకు ఊరు అభివృద్ధి చెందింది అనేటువంటిది రాజకీయంగా వాళ్ళకు కూడా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మేము ప్రభుత్వాన్ని ప్రతిపాదించాం. దీని మీద ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందో ఇంకా చూ వేచి చూస్తున్నాం. ప్రభుత్వం నుంచి స్పందన కోసం చూస్తున్నాం. మరొక ప్రధాన అంశం, మాకు గత ప్రభుత్వం రద్దు చేసిన అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ని తిరిగి పునరుద్ధరించాలని కోరుకుంటా ఉన్నాం. ఇదే విషయాలు ఈనాడు ఈ పదవీ విరమణ సందర్భంగా గ్యాదర్ అయిన వందలాది ఉద్యోగులతో మా సంఘం యొక్క అభిప్రాయంగా చెప్పడం జరిగింది. అలాగే ఆ రిటైర్ అయినటువంటి రవికుమార్ గారిని వారి కుటుంబ సభ్యుల్ని అభినందించడం జరిగిందనే విషయాన్ని మనం చేస్తాం.
అంటే గతంలో కూడా నాకు పొలిటికల్‌గా నిలబడటానికి ఎమ్మెల్యేగా ఆఫర్ ఇచ్చారు.
ఉండాలి వీలైతే.
అయినప్పటికీ నేను ఉద్యోగరీత్యా నాకు ఉద్యోగం పరమావధిగా భావించి నా ఉద్యోగాన్ని నేను కంటిన్యూ చేశాను. ఒకవేళ ఫ్యూచర్‌లో అటువంటిది ఏదన్నా అవకాశం వస్తే నేను తప్పకుండా పొలిటికల్ సైడ్ పోతానని మీకు అందరికీ సభామూలకంగా తెలియజేస్తున్నాను. రిటైర్మెంట్ తర్వాత కొంత వెసులుబాటు ఉంటుంది. కానీ ఇంట్లోనే ఉండడం వల్ల కూడా బోరుగా ఉంటుంది. వీలైనంత వరకు ఆధ్యాత్మికంగా కానీ ప్రజాసేవ చేయటానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను.
యూనియన్లో Offer ఇచ్చాను కదా సార్.
Super sir.
యూనియన్లో యూనియన్లో
అసోసియేషన్‌లో అయితే ఇప్పటికీ నేను పడ్డ కష్టానికి వాళ్ళైతే ఆనరేరియం ప్రెసిడెంట్‌గా నన్ను ఉండమంటా ఉండారు.
పదవి ఇస్తాను.
ఒకవేళ నేను మా పిల్లలు అందరూ సహకరిస్తే నేను తప్పకుండా సేవ చేయటానికి ముందుకెళ్తానని తెలియజేస్తాను. ఇంకా ఎన్ని
మేడం మేడం మీరు మీరు రెండు మాటలు మేడం.
సార్, మీ తోటి విద్యార్థులకు ఎలాంటి స్ఫూర్తి ఇవ్వాలనుకుంటున్నారు?
మా ఎంప్లాయీస్ అందరూ కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటాను నేను.
నేను మా డిపార్ట్మెంట్లో ప్రతి మీటింగ్లోనూ సిన్సియర్గా పనిచేయమని చెప్తాను. వారు కూడా అందరూ పనిచేసి నాలాగా రిటైర్ అవుతారని సంతోషపడతాను. రిటైర్మెంట్ అనేది ఒక వరం లాంటిది. అందరూ రిటైర్ కాలేరు. కొంతమంది డైడ్ వైల్ ఇన్ సర్వీస్, సర్వీస్లో ఉండగానే చనిపోతారు. కాబట్టి అందరూ హెల్త్ పరంగా బాగా ఆరోగ్యంగా యోగా చేసుకుంటూ, ఎక్సర్సైజులు చేస్తూ, వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తారని అందరికీ తెలియజేస్తాను.
మేడం మీరు
మేడం.
మేడం.
కొద్ది దగ్గర పో మామ, లోగో దగ్గర పెట్టు,
మా ఆయన మాకు మీకందరికీ ఆ,
పైకెత్తు మామ.
తెలుసు.
మా తరపున అదే ధన్యవాదాలు. మా వారు ఎప్పుడు మా ఇంట్లో పరిస్థితుల కన్నా వాళ్ళ ట్రెజరీ యూనియన్నే ఎక్కువ నమ్ముకొని వాళ్ళకే ఎక్కువ సర్వీస్ చేయడం జరిగింది.
సుబ్బయ్య షైనింగ్ చేసినా
కాబట్టి ఆయనకు కూడా ఉమ్, ఇంత గుర్తింపు రావడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన వైపు ఇంత గుర్తింపు వ్యక్తులు వచ్చి ప్రతి జిల్లా నుంచి కూడా వచ్చి ఆయనకి ఈ విధంగా సన్మానం చేసినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
దగ్గర పోతే మామ, లోగో దూరం పోతాను.
అట్లాగే మా ఆయన వైపు నుంచి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Okay
Thank you madam.
Sir, దగ్గర పెట్టు. ఏ సెల్లు తీ. Okay sir, start.
నా పేరు గోవింద్ రవికుమార్ అండి. నేను ఖజానా మరియు లెక్కల శాఖలో గత నలభై సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తూ రేపటి దినం పదవీ విరమణ చేస్తున్నాను. రేపు అన్ని జిల్లాల వారు రిటైర్మెంట్ ఉంటుంది కావున నాకు వచ్చే మా ఫ్రెండ్స్ అందరూ అప్ టు చిత్తూరు టు శ్రీకాకుళం మా ఫ్రెండ్స్ అందరూ సండే అయితే మీ ఫంక్షన్ బాగుంటుందన్న అన్నారు. వాళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను ఒకరోజు ముందుగానే రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోవడం జరిగింది. నేను ఇన్ని సంవత్సరాలు సదుద్దేశంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ తరఫున ఒక చిన్న తప్పు కూడా చేయకుండా, చిన్న ఛార్జ్ మేము తీసుకోకుండా రిటైర్ అవుతున్నందుకు నాకు గర్వంగా ఉంది.
ఏ కిందకి తీసుకో ఇదే మమేష్.
జనరల్గా మా డిపార్ట్మెంట్లో చిన్న తప్పు చేసినా పెద్ద పనిష్మెంట్స్ ఉంటాయి. కానీ అటువంటివన్నీ ఏం లేకుండా నేను కష్టపడి పనిచేశాను. నా ఈ అభివృద్ధికి మా మిస్సెస్ కారణం అని గర్వంగా చెప్పగలను.
కుటుంబం. ఎమోషన్ అయినా సార్. ఎమోషన్.
ఒక్క నిమిషం.